ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో దివ్య జర్నీ ఒక అమ్మో ఊహించని మలుపులు తిరిగాయి అనమాట. అయితే తను వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చింది. ముఖ్యంగా అగ్ని పరీక్ష వైల్డ్ కార్డ్ అని చెప్పుకోవచ్చు. అయితే వచ్చి రాగానే తను భరణి గారికి బాగా కనెక్ట్ అయిపోయింది. స్టార్టింగ్లో అందరూ ఏమనుకున్నారంటే భరణి గారికి సంబంధించి ఆయన టాప్ పొజిషన్లో ఉన్నారు, ఆయన్ని పట్టుకుంటే ఖచ్చితంగా ఎంతో కొంత ఆమెకు ఆ ఓట్ బ్యాంక్ వస్తుంది, అందుకనే కావాలని వాళ్ళతోనే కలుస్తుంది, ఇట్లా రకరకాలుగా మాటలు మాట్లాడారనమాట. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఎలిమినేట్ అయిపోతుందో, సో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దివ్య చాలా ఎమోషనల్ అయిపోయింది. ఎమోషనల్ అయ్యి తను భరణి గారికి చెప్పిన కొన్ని మాటలు నిజంగా చాలా అంటే చాలా. అయితే ఇక భరణి గారికి వెళ్తూ వెళ్తూ తనుజ గురించి ఏం చెప్పింది, తన గురించి ఏం చెప్పింది అనే విషయాలు చాలా ఇంట్రెస్టింగ్గా మారాయి. ముఖ్యంగా దివ్య చెప్పిన మాటల్ని భరణి గారు యాక్సెప్ట్ చేస్తారా అంటే ఇప్పుడు ఆయన యాక్సెప్ట్ చేశారు. అసలు దానికి రియాక్షన్ ఏమన్నారు అనేది కూడా మనం తెలుసుకుందాం. అయితే దివ్య వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమందంటే, మీకు తనుజ అసలు నిజ స్వరూపం తెలిసి ఉండాలి, తను కేవలం మిమ్మల్ని అవసరానికి మాత్రమే వాడుకుంటుంది. అయితే తను అవసరం లేకపోతే మీ దగ్గరికి కూడా రాదు. మీరు ఆ విషయాన్ని గమనించారా? నేనున్నానని తను ఎక్కడా కూడా ఆగదు. అలా అనుకుంటే రితు పవన్ కూడా క్లోజ్ గానే ఉంటున్నారు, మరి వాళ్ళ మధ్యలోకి కూడా తనుజ వెళ్తున్నట్టే కదా. ఇక నా నేను సుమనన్న మాట్లాడుకుంటున్నా కూడా తను సుమనంతో సుమ్ము డార్లింగ్ అని పిలుస్తుంది కదా, మరి మీ విషయంలోనే తను ఎందుకు అలా బిహేవ్ చేస్తుంది అనేసి చాలా అంటే చాలా క్లియర్గా చెప్తుంది అనమాట. అంటే ఇప్పుడు దివ్యకి భరణికి తనుజకి ఫస్ట్ నుంచే ఒక ఇది ఉంది, మనం దాన్ని ఏం చేయలేమన్నమాట. అయితే భరణి గారు కూడా సరే నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, నీ హెల్త్ జాగ్రత్త. ఎందుకంటే ఆ దివ్య ఒక ఎమోషనల్ ట్రామాతో బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిందంట. ఆ బిగ్ బాస్కి సంబంధించిన ట్రామా ఏంటనేది మనకు తెలియలేదు, కేవలం భరణి గారికి మాత్రమే తెలుసు. అందుకనే భరణి గారు ఎలిమి దివ్య ఎలిమినేట్ అయిపోతుందేమో అని చెప్పేసి చాలా మటుకు ఆయన రిక్వెస్ట్ చేసుకోవడం అయితే జరిగిందనమాట అప్పట్లో. అప్పుడు ఆయన ఎలిమినేట్ అయిపోయే ముందు దివ్య గురించి ఆయన మాట్లాడటం జరిగింది. అయితే ఇక ఈ క్రమంలో ఎప్పుడైతే నాగబాబు గారు వచ్చారో, ఓకే నాగబాబు గారు వచ్చారో ఆయన రెండు మాటలు మాట్లాడారు. నీ ఎదురుగుండగా ఉన్నది నీ కూతురైనా నువ్వు అరవాల్సిందే, అవతల వాళ్ళు నీ మీద ఎంత గట్టిగా అరిచినా నువ్వు రివర్స్ అవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పారు. అంటే అటు తనుజ గురించి ఇటు దివ్య గురించి ఇద్దరి గురించి కూడా భరణికి నాగబాబు గారు చెప్పారు. సాధారణంగా భరణి గారి క్యారెక్టర్ ఏంటంటే వదిలేసే క్యారెక్టర్, అంటే ఆయన పెద్దగా గొడవల్లోకి ఇన్వాల్వ్ అవ్వరు. ఎందుకనంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆయన లైఫ్ అలాంటిది, ఆయన లైఫ్ చాలా మలుపులు తిరిగి ఇప్పుడు ఇక్కడికి వచ్చిందనమాట. అయితే దివ్య దివ్య మీద ఆయనకి స్వతహాగా ఎఫెక్షన్ ఉన్నప్పటికీ కూడా వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే అక్కడున్న పరిస్థితులు కానీ, లేకపోతే దివ్యకు ఇంటర్ఫీర్ అయ్యే కొన్ని విషయాలు కానీ ఆయనకి నచ్చేవి కావు. అయితే దివ్య వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత అంత సెట్ అనుకునే టైంకి మళ్ళీ దివ్య తనుజ మధ్య పెద్ద గొడవ జరిగింది. అయితే ఆ గొడవలో కూడా ఆయన దివ్యని సపోర్ట్ చేసినప్పటికీ కూడా ఆ తర్వాత జరిగిన ఫ్యామిలీ వీక్ అంటే నాగబాబు గారు వచ్చిన విషయం తర్వాత దివ్య మీద కస్సు బుస్సులంటూ ఇక అరవడం స్టార్ట్ చేశారు. అయితే అదే వీక్ దివ్య నామినేషన్స్ నుంచి అంటే ఎలిమినేషన్ నుంచి సేవ్ అయింది. ఇప్పటికి భరణి గారు ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ దివ్యాని నామినేట్ చేశారు, ఆల్మోస్ట్ ఆల్ ఒక అంటే ఫస్ట్ నుంచి చూసుకున్నట్టయితే. కానీ దివ్య మాత్రం భరణి గారిని ఈ వీకెండ్ నామినేట్ చేసింది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆ భరణి గారికి ఆమె చెప్పిన పాయింట్ ఏంటంటే, మీరు దయచేసి టికెట్ టు ఫినాలే కొట్టండి, టికెట్ టు ఫినాలే కొడితేనే మీరు ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో టాప్ ఫైవ్లో ఉంటారు. మీరు కెప్టెన్సీని లైట్ తీసుకున్నారు కానీ టికెట్ టు ఫినాలే అయినా అస్సలు లైట్ తీసుకోవద్దు అని చెప్పడం జరిగింది. అంటే వాళ్ళకంటూ కొన్ని అనాలిసిస్లు ఉంటాయి. ఇప్పుడు దివ్య డేంజర్ జోన్కి వచ్చింది, భరణి డేంజర్ జోన్లోకి వచ్చారు, సంజన డేంజర్ జోన్లోకి వచ్చాడు. వీళ్ళ ముగ్గురు డేంజర్ జోన్లోకి వచ్చారు కాబట్టి టాప్ ఫైవ్కి వెళ్ళడానికి వీళ్ళకి చాలా అడ్డంకులు ఉన్నాయన్న విషయం వాళ్ళకి అర్థమైపోయింది. అయితే ఇక డెమాన్ పవన్ ఆ, మళ్ళీ డెమాన్ పవన్, కళ్యాణ్, ఇమాన్యుయల్, తనుజ వీళ్ళు నలుగురు కన్ఫర్మ్ అనుకుంటున్నారు వాళ్ళు. ఓకే, కన్ఫర్మ్ అనుకుంటున్నారు. రితు, భరణి, సంజన, సుమన్ శెట్టి ఈ నలుగురు మధ్య టాప్ ఫైవ్ లో ఒక పొజిషన్ కన్ఫర్మ్ అవుతుందని అర్థమవుతుంది. అయితే ఈ క్రమంలో ఏమైందంటే సంజన గారి మ్యాటర్ బిగ్ బాస్ హౌస్ లో ఎటు వెళ్తుంది ఏం వెళ్తుందో అర్థం కావట్లేదు ఎవరికి. అంటే ఆవిడ గుడ్గా వెళ్ళిందా బ్యాడ్ గా వెళ్ళిందా అనే విషయం పైన క్లారిటీ లేదు. అయితే ఈ రోజు సుమన్ శెట్టి అండ్ దివ్య ఇద్దరు డేంజర్ జోన్ లోకి వచ్చేసరికి సుమన్ శెట్టి టికెట్ కూడా కన్ఫర్మ్ కాదు అని అర్థమైపోయింది. సో ఈ క్రమంలో దివ్య ఏం చెప్పిందంటే భరణి గారికి, మీరు కనుక టికెట్ ఫినాలే కొట్టకపోతే మాత్రం అస్సలు మీరు టాప్ ఫైవ్ లో వెళ్ళడం చాలా కష్టం అవుతుందని, దయచేసి మీరు బాండింగ్స్ రిలేషన్షిప్స్ పెట్టుకోకండి అని, మీ వాయిస్ మీరు రైజ్ చేయండి అని. అంటే తన ఉద్దేశం ఏంటంటే తనూజాకి మీరు సపోర్ట్ చేసేకండి, తనూజ దగ్గర నుంచి మీరు సపోర్ట్ తీసుకోండి. ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో మీరు తనూజాకి సపోర్ట్ చేశారు, మీ మాట విని నేను కూడా సపోర్ట్ చేశాను. కానీ ఇక తను ఆల్మోస్ట్ టాప్ టూలో ఫిక్స్ అయిపోయింది. అంటే వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తనూజ తనూజ ఆల్మోస్ట్ యునానిమస్ గా తొమ్మిది మంది తనూజానే పెట్టారు టాప్ టూ టూలో, I mean top ఫైవ్లో. ఎవరెవరు మన తనూజ అండ్ ఇమాన్యుల్ ఇద్దరిని పెట్టారనమాట. సో నేనేమంటున్నా, తనేమంటుందంటే దివ్య అందరూ తనూజాని పెట్టారు కాబట్టి తను టాప్ ఫైవ్ కన్ఫర్మ్ కాబట్టి, తను ఎప్పుడు డేంజర్ జోన్కి రాలేదు కాబట్టి మీరు తన దగ్గర నుంచి సపోర్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి, తీసుకుంటేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఇక భరణి గారు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే ఆయన వచ్చేసరికి ఈ వన్ వీక్ దివ్య మీద చాలా గట్టిగా అరవటం, కేకలేయటం ఇలాంటివన్నీ జరిగాయి. ఒకానొక దశలో ఏమైపోయిందంటే వీళ్ళిద్దరిని అంటే భరణిని దివ్యాని చూసినా, లేకపోతే భరణి దివ్య తనూజని చూసినా, వీళ్ళ ముగ్గురిని చూసినా కూడా ఈ అమ్మ ఏంట్రా బాబు వీళ్ళు ఎందుకురా బాబు గొడవ పడుతున్నారు అసలు పని పాట లేకుండా అన్నట్టు అయిపోయింది. ఈ క్రమంలో తనూజ కూడా అనవసరంగా కొన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అవుతూ వచ్చి కనిపించింది. ఎందుకంటే దివ్య తనూజ గొడవ తర్వాత వాళ్ళిద్దరు నామినేషన్ వేసుకుని ఒకళ్ళొకళ్ళు ఆ నువ్వు బాయ్ నేను బాయ్ అనుకున్నారు. కానీ వాళ్ళ మధ్య అయితే రైవలరీ అలాగే ఉంది. కానీ తనూజ దివ్య మధ్య ఇంకొక పెద్ద గొడవ పడేదే. అలా పడుతుందనే దివ్యాని కూడా సేవ్ చేశారు బిగ్ బాస్ వాళ్ళు. కానీ భరణి గారి మధ్యలో దూరిపోయి నువ్వు గొడవలు పెట్టుకోవద్దు పెట్టుకోవద్దు అని చెప్పేసి ఆల్మోస్ట్ కంటిన్యూస్ క్లాస్ పీకడం అయితే జరిగింది. అలాగే భరణి గారి దివ్య మీద విపరీతంగా చిరాకు పట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఆమె ఆ మాటని యాక్సెప్ట్ చేయలేకపోయింది ఆమె. ఎందుకనంటే ఏమో ఆమెకు అలా బాండ్ ఏర్పడిపోయింది, భరణి గారితో బాండ్ ఏర్పడిపోయింది. దివ్య ఈరోజు చెప్తున్నాను ఫ్రెండ్స్, తను భరణి గారితో బాండింగ్ ఏర్పరచుకోకుండా తన ఇండివిజువల్ గేమ్ తను ఆడి ఉంటే ఇప్పటికన్నా బెటర్ పర్ఫార్మర్ గానే బయట నుంచి వచ్చింది. ఇప్పుడు తన మీద ఈ భరణి గారికి సంబంధించిన మచ్చ అయితే ఏర్పడింది ఖచ్చితంగా. ఎందుకనంటే ఎంతసేపటికి ఆవిడ భరణి గారి మౌత్ స్పీకర్ గా మారిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ వేరే వేరే ఉద్దేశంతో అయితే ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేకపోయారు ఆమెని. అంటే ఆమె ఒక సెల్ఫ్ గేమర్ అని, అంటే మంచి గేమర్ అని, ఆమెకంటూ ఒక మంచి థాట్ ప్రాసెస్ ఉంది, కానీ ఇవన్నీ ఎవరు గుర్తించలేకపోయారు. ఎందుకంటే ఆమె భరణి గారి వెనకాలే ఉంది, భరణి గారి చుట్టూనే ఉంది. భరణి గారు కాకుండా నా గేమ్ నాకుంది. మీకు ఇంకో విషయం చెప్తా, ఫైవ్ స్టార్స్ వచ్చిన తర్వాత భరణి గారు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత దివ్య గేమ్ చాలా మెరుగుపడింది. ఈవెన్ తను ఫస్ట్ సేవ్ అయిపోవడం, దివ్యకి మంచి ఓటింగ్ పడడం ఇలాంటివి కూడా జరిగాయి. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే మనం ఒకళ్ళ మౌత్ పీస్ గా కాకుండా మనం మనలా ఉండాలి. నిన్న డెమాన్ పవన్ కూడా అదే విషయం స్పష్టమైంది. తను రితు వెనకాల ఒక చాటుగా ఉంటున్నాడు, కానీ తన ఓన్ సెల్ఫ్ గేమ్ బయటికి రావట్లా. ఫిజికల్ గా మేబీ స్ట్రాంగ్ అవ్వచ్చు, కానీ మెంటల్ గా మాత్రం తను వీక్ అనే అర్థమవుతుంది అనమాట. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ కూడా మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.